అంటే మీరు పాలతో పాటు ఇక్కడ గేదెలు కూడా అమ్ముతారు?
ఇక్కడ ఈ సైడ్ అయితే
గేదెలు, దూడలు అమ్ముతారు. అంటే ఈ అసలు గేదెల్లో అసలు ఏమేమి మీరు ఏ రకాలు ఎంతెంత మొత్తంలో మీ దగ్గర మినిమం టు మ్యాక్సిమం?
నేనైతే త్రీ బ్రీడ్స్కి అయితే నేను సజెషన్ చేస్తున్నా. ఒకటి ముర్రా హర్యానా నుంచి, కచ్బుచ్ నుంచి బనీ బఫెల్లో గుజరాత్, మళ్ళీ రాజ్కోట్ డిస్ట్రిక్ట్ నుంచి జాఫరాబాద్. 3 బ్రీడ్స్ అయితే ఎక్కువ పాలు ఇస్తాయి, ఎక్కువ కాలం ఇస్తాయి అని ఇది 3 బ్రీడ్స్ అయితే నేను సజెషన్ చేస్తున్నా. నేను అదే కూడా అమ్ముతున్నా.
ఓకే.
ఓకే, ఈ బ్రీడ్ వదిలేసి కూడా చాలా బ్రీడ్స్ ఉన్నది ఇండియాలో, లేదని లేదు, 100 100 బ్రీడ్ ఉండొచ్చు. కానీ దానికి మనం పాలు ఎక్కువ కాలం ఇచ్చే గుణాలు లేదు. ఎక్కువ కాలం ఇచ్చే గుణాలు ఉంటేనే ఆ బ్రీడ్ మనకు సక్సెస్ఫుల్ ఒక రైతులు అవుతాడు.
కాబట్టి రైతులకి అధిక పాడి దిగుబడి నికరంగా నిలకడగా ఇచ్చేటువంటి, అది ఎక్కువ కాలం పాలు ఇచ్చేటువంటి దేవతలు ఉన్నటువంటి ఏవైతే రాజ్కోట్ ప్రాంతం నుంచి కానివ్వండి, కచ్ రీజియన్ నుంచి కానివ్వండి, సో హర్యానా నుంచి ముర్రా కానివ్వండి, గేదెల్లో ఫేమస్ అయిన బ్రీడ్స్, ఈ వీటిని రైతులు కానీ సిఫార్సు చేయటం అవసరమైన తన కాంచిన తన పాల ఉత్పత్తితో పాటు కావాలని ఎవరైనా వచ్చినా సరే వాళ్ళకి కావాల్సినటువంటి దూడలు కానివ్వండి, పడ్డలు కానివ్వండి, పాలిచ్చేటువంటి గేదెలు కానివ్వండి, తను దేశవ్యాప్తంగా కూడా అమ్మటం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది.